ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు వీడియోని లైక్ చేసేటప్పుడు హైప్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. 22 జూలై 2025 ఈరోజు గజకేసరి యోగం వేళ తులా సహా ఈ 5 రాశుల వారికి గొప్ప విషయాలు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈరోజు గజకేసరి యోగం వేళ తులా సహా 5 రాశులకు విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ నేపథ్యంలో మిగిలిన రాశుల వారికి ఎలాంటి ఫలితాలు రానున్నాయంటే, జ్యోతిష శాస్త్రం ప్రకారం మంగళవారం రోజున చంద్రుడు మిథున రాశిలోనికి సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో ద్వాదశ రాశులపై మృగశిర నక్షత్ర ప్రభావం ఉంటుంది. అంతేకాదు, సర్వసిద్ధి యోగం, గజకేసరి యోగం ప్రభావంతో తులా సహా ఈ 5 రాశులకు గొప్ప విజయాలు చేకూరే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు ఆశించిన మేరకు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో కూడా ఆనందంగా ఉంటుంది. మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీనం వరకు వారికి ఏ మేరకు అదృష్టం రానుంది, ద్వాదశ రాశుల వారు ఏ ఏ పరిహారాలు పాటించాలి, ఎవరికి శుభ ఫలితాలు రానున్నాయనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. మేషరాశి వారికి ఈరోజు కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. ఈరోజు మీరు చేసే పనిలో కొంత జాగ్రత్తగా ఉండాలి. మీ పని శైలిని మెరుగుపరచుకోవడానికి మీరు కొంత అవకాశం లభిస్తుంది. మీ మంచి పనితో మీ ఉన్నత అధికారులను ఆకట్టుకోవడానికి ప్రయత్నించాలి. మీ బాస్ మీ పనిని ప్రశంసించవచ్చు. ఇది మీకు గొప్ప విషయానికి సంకేతంగా ఉంటుంది. ఈరోజు మీ సంబంధాలకు కూడా చాలా మంచి రోజు కావచ్చు. ప్రజలతో మీ సంభాషణ పెరుగుతుంది. స్నేహితులతో మీ స్నేహం అందమైన ప్రేమకు నాంది కావచ్చు. ఈరోజు మీ ఆరోగ్యానికి సంబంధించి పెద్ద సమస్య ఉండదు. వ్యాపారంలో మీరు కొత్త ప్రణాళికను స్వీకరించడం ద్వారా మీ పనిని ముందుకు తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తారు. ఇది మీ ఆదాయ వనరులను పెంచుతుంది. మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది. ఈరోజు మీకు 85% వరకు కూడా అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు హనుమంతుడికి సింధూరం సమర్పించాలి. వృషభ రాశి ఫలితాలు. వృషభ రాశి వారికి ఈరోజు చాలా శుభప్రదంగా ఉంటుంది. మీ జీవితంలో కొత్త పనులలో విజయం సాధిస్తారు. మీ పనిలో పూర్తి ఉత్సాహాన్ని పొందుతారు. ఈరోజు మీ మనసు చాలా సంతోషంగా ఉంటుంది. మీ ఆరోగ్యం కూడా సానుకూల ప్రభావాన్ని చూపిస్తుంది. మీ పనిలో విజయం సాధిస్తారు. మీ లక్ష్యాలను సాధించడంలో మీరు గొప్ప విజయం సాధిస్తారు. ఈరోజు మీ ఆర్థిక పరిస్థితి కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆర్థిక సమస్యలను ఎదుర్కోవడంలో మీకు ఎటువంటి సమస్య ఉండదు. ఈరోజు మీ పనిలో చాలా కష్టపడి పనిచేయాలి. అప్పుడే మీ పనిలో విజయం సాధిస్తారు. ఈరోజు మీ పనిపై చాలా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మీ పనిలో కూడా విజయం సాధిస్తారు. ఈరోజు మీ పనిలో చాలా ఉత్సాహంగా ఉంటారు. ఈరోజు మీకు 93% వరకు కూడా అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు రావి చెట్టు కింద దీపం వెలిగించాలి. మిథున రాశి ఫలితాలు. మిథున రాశి వారికి ఈరోజు ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. మీరు అనేక అడ్డంకులను ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం ముఖ్యం. లేదంటే మీరు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈరోజు మీ పరిచయస్తుల నుంచి కొన్ని ప్రత్యేక బహుమతులు పొందవచ్చు. మీ వివాహ జీవితం ప్రేమ వృద్ధి చెందుతుంది. మీ మధ్య అవగాహన పెరుగుతుంది. ఉద్యోగులు ఈరోజు పనిలో చాలా బిజీగా ఉంటారు. మీ పని ప్రశంసించబడుతుంది. ప్రభుత్వ ఉద్యోగానికి సిద్ధమవుతున్న వ్యక్తులు ఈరోజు శుభవార్త వింటారు. మీకు పెరుగుతున్న ఖర్చులను నియంత్రించుకోవాలి.
లేకుంటే మీరు తర్వాత ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. మీరు ఎక్కువ ఉత్సాహంతో ఏ పని చేయకూడదు, లేకుంటే వారు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవచ్చు. మీరు ముఖ్యమైన పనులను సమయానికి పూర్తి చేయాలి. మీ ఆదాయం ఖర్చుల మధ్య బ్యాలెన్స్ ఉండేలాగా చూసుకోవాలి. మీ ప్రియమైన వారితో సమయం గడపడం కారణంగా చాలా సంతోషంగా ఉంటారు. ఈరోజు మీకు 98% వరకు కూడా అదృష్టం ఉంటుంది. పరిహారం: ఈరోజు సరస్వతీదేవిని పూజించాలి. కర్కాటక రాశి వారి ఫలితాలు. కర్కాటక రాశి వారికి ఈరోజు అనేక రంగాలలో శుభ ఫలితాలు రానున్నాయి. ఉద్యోగులు తమ బాస్ నుంచి ప్రశంసలు పొందుతారు. స్నేహితులతో ఆనందంగా గడిపే అవకాశం ఉంటుంది. మీకు దగ్గరగా ఉన్న వ్యక్తులు మీ ఆనందాన్ని వారితో పంచుకోవడానికి మిమ్మల్ని ఆహ్వానించవచ్చు. ఈరోజు మీ సంబంధాలు కూడా చాలా మంచి రోజు అవుతుంది. మీకు ఆరోగ్యానికి సంబంధించి ఎటువంటి చింత ఉండదు. మీ పనిలో పూర్తి శక్తితో ముందుకు సాగగలరు. ఈరోజు వ్యాపారంలో మీ పనిని ముందుకు తీసుకెళ్లడానికి కొత్త ప్రణాళికను ప్రయత్నించాలి. ఇది మీ ఆదాయాన్ని పెంచుతుంది. మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది. ఈరోజు మీకు 65% వరకు కూడా అదృష్టం ఉంటుంది. పరిహారం: ఈరోజు శ్రీకృష్ణుడిని పూజించాలి. సింహరాశి వారి ఫలితాలు. సింహరాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు వస్తాయి. మీ పనిలో విజయం సాధించడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఈరోజు మీకు మంచి రోజు కాదు. మీ పనిలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఆలోచనలను నియంత్రించుకోవాలి. మీ భావోద్వేగాలను నియంత్రించుకోవాలి. ఈరోజు మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈరోజు మీ డబ్బును కూడా నిర్వహించుకోవాలి. మీ ఖర్చులను నిర్వహించుకోవడానికి, మీ ఖర్చులను అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈరోజు మీరు కొత్త పనిని ప్రారంభించడానికి సమయం అనుకూలంగా ఉండదు. మీ పాత పనిపై మాత్రమే దృష్టి పెట్టాలి. ఈరోజు మీకు 97% వరకు కూడా అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు బ్రాహ్మణులకు దానం చేయాలి. కన్యారాశి వారి ఫలితాలు. కన్యారాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు రానున్నాయి. మిమ్మల్ని మీరు నియంత్రించుకోవాలి. మీ పనిని జాగ్రత్తగా చేయాలి. ఈరోజు మీరు ఏ పెద్ద పని అయినా సరే చేయడం సముచితం కాదు. మీరు ఓపికగా స్థిరత్వంతో పని చేయాలి. కెరియర్ పరంగా ఈరోజు కొంత కష్టంగా ఉంటుంది. మీ పనిపై దృష్టి పెట్టాలి. జాగ్రత్తగా పని చేయాలి. మీ సంగీతం కళ పట్ల మీ విధానాన్ని మార్చుకోవాల్సి ఉంటుంది. వ్యాపారంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకు ఈరోజు చాలా మంచిగా ఉంటుంది. అయితే మీ అధ్యయన ప్రణాళికను సవరించుకోవాలి. ఈరోజు మీకు 62% వరకు కూడా అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు మీరు ఉపాధ్యాయులు లేదా సీనియర్ల నుంచి ఆశీస్సులు తీసుకోవాలి. తులారాశి ఫలితాలు. తులారాశి వారికి ఈరోజు తాము చేసే పనిలో గొప్ప విజయాన్ని పొందుతారు. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. ఈరోజు చాలా ఉత్సాహంగా పనులు చేస్తారు. ఈరోజు మీకు కొత్త ప్రాజెక్ట్ బాధ్యతను స్వీకరించే అవకాశం పొందవచ్చు. వ్యాపారాన్ని పెంచుకోవడానికి అనేక అవకాశాలు లభిస్తాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారికి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో నైపుణ్యమైన సమయాన్ని గడపడానికి అవకాశం పొందుతారు. మీ జీవిత భాగస్వామితో రొమాంటిక్ డిన్నర్ డేట్కు వెళ్ళొచ్చు. మీరు భవిష్యత్తు కోసం ప్రణాళికలు కూడా వేసుకోవచ్చు. ఈరోజు మీ మధ్య భావోద్వేగ శృంగార వాతావరణం ఉంటుంది. అంతేకాదు, మీరు భవిష్యత్తు గురించి ఒకరితో ఒకరు మాట్లాడుకోగలుగుతారు. ఈరోజు మీకు 66% వరకు కూడా అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు శివ చాలీసా పారాయణం చేయండి.
వృశ్చిక రాశి ఫలితాలు. వృశ్చిక రాశి వారు ఈరోజు తాము చేసే పనిలో మంచి విజయాలు సాధిస్తారు. అయితే మీ ప్రత్యర్థుల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ పనిపైన పూర్తి శ్రద్ధ వహించాలి. ఈరోజు ఎవరిని ఎక్కువగా నమ్మకండి. మీరు ప్రస్తుతం మీ అభిప్రాయాలను వ్యక్తపరచాల్సిన అవసరం లేదు. మీరు ప్రశాంతంగా ఉండి మీ కుటుంబంతో తెలివిగా మాట్లాడుకోవచ్చు. కోపం మీ పనికి ఆటంకం కలిగిస్తుంది కాబట్టి కోపాన్ని నియంత్రించుకోవాలి. మీకు డబ్బు కొరత అనిపించవచ్చు కాబట్టి మీ ఖర్చులపై శ్రద్ధ వహించాలి. మీరు మానసికంగా ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నించాలి. విద్యార్థుల వారికి ఆసక్తి ఉన్న కార్యకలాపాలలో కూడా కొంత సమయాన్ని గడపాలి. ఈరోజు మీ ఆరోగ్యం పైన కూడా శ్రద్ధ వహించాలి. ఈరోజు మీకు 71% వరకు కూడా అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు పసుపు వస్తువులను దానం చేయాలి. ధనస్సు రాశి వారి ఫలితాలు. ధనుసు రాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉండదు. మీ లక్ష్యాలను సాధించడంలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ భావోద్వేగాలను నియంత్రించుకోవడం చాలా ముఖ్యం. మిమ్మల్ని మీరు నియంత్రించుకోవాలి. మీ పనిలో మీరు ఓపికగా ఉండాలి. వ్యాపారాలు కూడా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఆర్థిక విషయాలపై శ్రద్ధ వహించాలి. అనవసరమైన ఖర్చులు నివారించడానికి ప్రయత్నించాలి. ఈరోజు మీ పనిని ప్రారంభించడానికి మంచి సమయం. మీ ఆలోచనలను మార్చుకోవాల్సి రావచ్చు. మీ అంతర్గత సందిగ్ధతలను ఎదుర్కోవడానికి మీ ప్రియమైన వారితో ఎక్కువ సమయాన్ని గడపడానికి ప్రయత్నించాలి. ఈరోజు మీకు 68% వరకు కూడా అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు గోమాతకు పచ్చి గడ్డి తినిపించాలి. మకర రాశి వారి ఫలితాలు. మకర రాశి వారికి ఈరోజు క్రమశిక్షణతో కూడిన రోజు అవుతుంది. ఈరోజు మీరు చేసే పనిలో విజయం సాధించడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. మీ ఆలోచనలను స్పష్టం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఈరోజు మీ లక్ష్యాలను సాధించడానికి క్రమశిక్షణతో పనిచేయాల్సి ఉంటుంది. ఈరోజు మీ పనిలో ఓర్పు కొనసాగింపును కొనసాగించాలి. ఈరోజు మీ పనిలో పట్టుదల కొనసాగించాలి. ఈరోజు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆర్థిక పరంగా ఈరోజు కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. ఈరోజు మీ వ్యాపారంలో జాగ్రత్తగా ఉండాలి. మీ పనిని సమయానికి పూర్తి చేయడానికి ప్రయత్నించాలి. ఈరోజు మీకు 82% వరకు కూడా అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు రావి చెట్టుకు పాలు కలిపిన నీరు సమర్పించాలి. కుంభరాశి వారి ఫలితాలు. కుంభరాశి వారికి ఈరోజు చాలా మంచిగా ఉంటుంది. కొత్త పని ప్రారంభించడానికి మీరు సువర్ణ అవకాశం లభిస్తుంది. అందులో మీరు విజయాన్ని సాధిస్తారు. ఈరోజు సామాజిక సంబంధాలపై దృష్టి పెడతారు. మీ కుటుంబంతో సమయం గడపడం వల్ల మీకు చాలా ఆనందంగా లభిస్తుంది. ఇది మీ సంబంధాలను బలోపేతం చేస్తుంది. ఈరోజు మీ ఇంట్లో కొన్ని శుభప్రదమైన పనులు చేయవచ్చు. అది మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు మీ వ్యాపారంలో కొత్త విజయాలను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఉద్యోగులకు కెరీర్ పరంగా మంచి అవకాశాలు పొందవచ్చు. విద్యార్థులు పరిశోధనల్లో ఎక్కువ సమయం గడుపుతారు. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి. ఈరోజు మీకు 75% వరకు కూడా అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు చేపలకు పిండి పదార్థాలను తినిపించాలి. మీనరాశి ఫలితాలు. మీనరాశి వారికి ఈరోజు చాలా మంచిగా ఉంటుంది. మీ వ్యక్తిగత జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీరు కొత్త సంబంధం కోసం చూస్తున్నట్లయితే ఈరోజు మీకు దానికి మంచి అవకాశం లభిస్తుంది. మీ ఇంట్లో కొన్ని శుభ కార్యక్రమాలు నిర్వహించవచ్చు. ఈరోజు కొత్త వస్తువులను కొనుగోలు చేసే అవకాశం ఉంది. విద్యార్థులు తమ పరిశోధనలపై మరింత ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఉద్యోగులకు సహోద్యోగుల నుంచి మద్దతు లభిస్తుంది. కొత్త ప్రదేశాల నుండి జ్ఞానాన్ని పొందడానికి మీ వంతు ప్రయత్నం చేస్తారు. మీ జ్ఞానాన్ని పెంచుకోవడంతో పాటు మీ సహోద్యోగులకు మార్గనిర్దేశం చేయడంలో కూడా విజయం సాధిస్తారు. ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కలుగుతాయి.
ఈరోజు మీకు 95% వరకు కూడా అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు శ్రీ మహావిష్ణువును పూజించాలి. గమనిక: ఇక్కడ అందించిన జ్యోతిష సమాచారం పరిహారాన్ని జ్యోతిష శాస్త్రం, మత విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి. ఇవి కేవలం ఊహల ఆధారంగా ఇవ్వబడింది. దీనికి సంబంధించి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఈ సమాచారాన్ని మీరు పరిగణలోకి తీసుకునేందుకు సంబంధిత నిపుణులను ప్రశంసించి పూర్తి వివరాలు తెలుసుకోగలరు. ధన్యవాదాలు.